జనవరి ఐదున విజయవాడ గన్నవరం కేసరపల్లిలో జరిగే హైందవ శంఖారావం కార్యక్రమానికి వాహనాల్లో వచ్చే హిందువులు తప్పనిసరిగా వాహన స్టిక్కర్లను తప్పనిసరిగా వినియోగించాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు, హైందవ శంఖారావం జిల్లా కన్వీనర్ పట్నం సురేంద్రారెడ్డి తెలిపారు.
విజయవాడ కేసరపల్లిలో జరుగు భారీ బహిరంగ సభ హైందవ శంఖారావంకు వచ్చే ప్రతి హైందవుని కూడా ఒక కొన్ని సూచనలు చేయదలుచుకుంటున్నాను. చిత్తూరు జిల్లా విశ్వ హిందూ పరిషత్ తరఫున కొన్ని సూచనలు చేయదలుచుకున్నాము. ఆ సూచనలో భాగంగా తీసుకుంటే బస్సుల్లో వచ్చేవాళ్ళు కానీ, అదేవిధంగా కారులో వచ్చేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ యొక్క వెహికల్ ఎంట్రీ పాస్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క వాహనానికి ముందు వైపు ఒక స్టిక్కరు, అదేవిధంగా వెనుక ఒక స్టిక్కరు ఖచ్చితంగా మీరు అంటించుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క స్టిక్కర్లు సంబంధిత జిల్లా అధ్యక్షుల వద్ద లభిస్తుంది. కాబట్టి మీరు కారులో వెళ్ళాలైనా సరే, బస్సులో వెళ్ళాలైనా సరే ఖచ్చితంగా ఆ స్టిక్కర్ లేనిదే అనుమతి ఉండదు, సమావేశ ప్రాంగణంలోకి అనుమతి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హైందవ శంఖారావానికి వెళ్ళే ప్రతి హిందువులు కూడా గమనించదగ్గ ముఖ్య విష విషయం ఏంటంటే మీరు ఆ యొక్క వెహికల్ పార్కింగ్ స్టిక్కర్స్ తీసుకోండి. ఇక అదేవిధంగా చిత్తూరు నుండి ఒక ప్రత్యేక రైలు ఏర్పాటు చేస్తుంది ఆ యొక్క విశ్వ హిందూ పరిషత్తు. కాబట్టి వచ్చేవాళ్ళు ఈ యొక్క ట్రైన్కి వచ్చేవాళ్ళు రాను పోను వెయ్యిన్ని రెండు వందల రూపాయలు టికెట్ రిజర్వేషన్ ద్వారా మేము చేస్తున్నాము. కాబట్టి ఎవరైనా రిజర్వేషన్ చేసుకోవాలి చేసుకోదలుచుకుంటే కానీ మీరు nine triple zero double four double six four zero nine triple zero double four double six four zero నెంబర్కు ఫోన్పే చేసి అదేవిధంగా దాని యొక్క స్క్రీన్ షాట్ తీసి పెడితే కానీ ఖచ్చితంగా మీ యొక్క పేరు, మీ యొక్క మొబైల్ నెంబరు, మీ యొక్క ఊరు మాకు తెలియజేసినట్లయితే మీకు ఆ యొక్క ట్రైన్ రిజర్వేషన్ చేసి ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్తాము. ఈ యొక్క ప్రత్యేక రైలు ఇది స్పెషల్ ట్రైన్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందువు కూడా ఖచ్చితంగా ఈ యొక్క సమావేశానికి హాజరై ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. కాబట్టి అదేవిధంగా వెహికల్స్లో వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా రండి. దానికి చాలా మార్గదర్శకాలు మనకు ఇచ్చున్నారనమాట కేంద్రం నుండి. అంటే కేంద్రం అంటే ఇక్కడ మనకు ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్తు ప్రాంత పెద్దలు అనమాట. వాళ్ళు అన్నీ క్లియర్గా ఇచ్చారు. ప్రతి ఒక్కటి అప్డేట్స్ మీకు వార్తాపత్రిక ద్వారా కావచ్చు, ఇంకా అదేవిధంగా టీవీ ఛానల్స్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని మీరు అనుసరించి ఆ యొక్క సమావేశానికి హాజరవ్వాల్సి ఉంటుంది. జై శ్రీరామ్.